జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. క్లబ్లు వీసీఐకి డబ్బులు కడుతున్నారా? ఈ సూచనలు పాటించండి. International treasurer Sujatha Ramesh Babu. V C I news. క్లబ్లు వీసీఐకి డబ్బులు కడుతున్నారా? ఈ సూచనలు పాటించండి. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు. వివిధ జిల్లాలకు క్లబ్ల నుంచి VCI అకౌంట్కు జమ అయిన మొత్తంలో ఎనిమిది లక్షలకు సంబంధించిన వివరాలు లేక సస్పెన్స్ అకౌంట్లో ఉన్నాయని ఇంటర్నేషనల్ ట్రెజరర్ వాసవియన్ విద్యా సంకల్ప KCGF శ్రేయోభిలాషి సుజాత రమేష్ బాబు తెలిపారు.
జై వాసవి, నమస్తే. మన వాసవియన్స్ అందరికీ గ్రేట్ డే అహెడ్. ఈరోజు మనకు ఫిబ్రవరి ఫోర్త్ అయిపోయింది, వన్ మంత్ ఆల్రెడీ ముగించేసాము. బట్ స్టిల్ మనమందరం చాలా చక్కగా అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇంకా another three hundred and twenty five to thirty days to go ahead. So remittances గురించి ఒక చిన్న బ్రీఫ్ మీకు చెప్పబోతున్నా. ఆల్రెడీ మనమందరము ఇంటర్నేషనల్ కడుతున్నాము, అన్నీ మనకు రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. బట్ తిరిగి ఒక రీఎన్ఫోర్స్మెంట్ మనకు ఎలా కట్టాలా అని చెప్పి, క్లబ్స్ ఎలా కట్టాలా అండ్ డిస్ట్రిక్ట్స్ ఎలా వీసీఐకి రెమిట్ చేయాలా అట్లా
డిస్టిక్ ఇంటర్నేషనల్కి చెల్లింపుల విషయంలో ఎప్పటికప్పుడు వివరాలు తెలపాలని ఆమె సూచించారు. Vasavi Clubs International calendar of ఇయర్ను అనుసరించి పనిచేస్తుంది. కొత్త సంవత్సరం రాగానే సభ్యులు తమ సభ్యత్వాన్ని రెన్యూ చేయించుకోవాలి. యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ చెల్లించాలి. కొత్త క్లబ్లు అఫిలియేషన్ రుసుములు కట్టాలి. అలాగే జిల్లా నాయకత్వం క్లబ్లు తమకు కట్టిన సొమ్మును వీసీ అకౌంట్కు జమ చేయాల్సి ఉంటుంది. డిస్టిక్ ఆఫీసర్స్ చెల్లింపులను వీసీఐకి పంపించాల్సి ఉంటుంది. అయితే వీటిని పంపడంతో పాటు వాటికి సంబంధించిన వివరాలను ఎక్సెల్ షీట్లో పొందుపరిచి వీసీఐకి తెలపాలని ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు సూచిస్తున్నారు.
అని చెప్పి ఫస్ట్ క్లబ్స్ గురించి మాట్లాడతాం. మనం వచ్చి క్లబ్స్ అన్ని మన మెంబర్స్ దగ్గర నుంచి యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ కలెక్ట్ చేసి ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ని వీసీఐకి మనము రెమిట్ చేస్తాము. రెమిట్ చేసేది ఒక పార్ట్. సో మనము వాళ్ళ అకౌంట్ ఏ అకౌంట్ అని మీకు అందరికీ తెలుసు. వీసీఐలో మనము కట్టాల్సిన అకౌంట్కి యాన్యువల్ యాక్టివిటీ ఫండ్, మళ్ళీ తర్వాత వాసవి న్యూస్. సో ఒక్కొక్క క్లబ్కు వాసవి న్యూస్ థౌజండ్ రూపీస్. మీకు అందరికీ తెలుసు, మనము రూరల్ క్లబ్ అయితే ముప్పై మంది మినిమం, అండ్ సిటీ క్లబ్స్ అయితే మనం forty minimum per each club. దానిపైగా మన క్లబ్లో ఎంత మెంబర్స్ ఉంటారో దానికి తగినట్లు జనరలీ లాస్ట్ ఇయర్ కంటే ఇయర్కి మనము తగ్గకుండా ఎయిదర్ that are కొంచెం ఎక్కువ ఎక్కువ వాళ్ళని మనం చేర్చుకొని మనది గుడ్ స్టాండింగ్ క్లబ్లో ఉండేందుకోసం మనం అది ఆ సంగతులన్నీ మళ్ళీ చూసుకుంటాం. ఇప్పుడు మెయిన్గా మనము annual activity fund Vasavi news మనం క్లబ్ నుంచి డిస్ట్రిక్ట్కి కట్టేయాలి. కట్టేటప్పుడు ఏం చేయాలా, కట్టినాక ఆ రెసీట్ నా కౌంటర్ ఫాయిల్ నేను మనము వీసీఐకును పంపించాలా. అట్లాగే మనం ఒక ఎక్సెల్ షీట్ ఎత్తుకొని దేని దేనికి మనం పే చేస్తున్నాము ఆ లిస్ట్ని కూడా మనం చేయాలా.
క్లబ్స్ కానీ డిస్ట్రిక్ట్స్ కానీ వీసీఐకి చేసే ఏ చెల్లింపుల విషయంలోనైనా సపోర్టివ్ డాక్యుమెంట్ కీలకమని సుజాత రమేష్ బాబు వివరించారు. క్లబ్స్ తమ జిల్లాకు ఏఏఎఫ్ పంపుతూ క్లబ్ వివరాలు తెలిపే one zero one zero, one double zero six లేదా one double zero six A ఫార్మాట్లను వీసీఐకి చేర్చాలని ఆమె సూచించారు. ప్రతి రెమిటెన్స్కి సపోర్టివ్ ఎక్సెల్ షీట్ ఉండడం వల్ల వీసీఐలో ఎటువంటి అస్పష్టతలకు తావుండదు. ఏ సొమ్ము ఏ ఖాతాకు జమ చేయాలో ఆ ప్రకారం జరుగుతుంది.
క్లబ్స్ అయితే మూడు మెయిన్గా మనం పంపించాల్సిందిగా ఉంటుంది. మీరు వచ్చి మీ డిస్ట్రిక్ట్ డ్యూస్, మీ డిస్ట్రిక్ట్ మీకు ఎంత అమౌంట్ అడిగి ఉంటారో దాన్ని క్లబ్ నుంచి కట్టాలా. మళ్ళీ మనం ముప్పై మందో నలభై మందో యాభై మందో మన క్లబ్లో ఎంతమంది ఉన్నారో దాన్ని కూడా మనం నెంబర్ని క్యాల్కులేట్ చేసి మన మెంబర్స్ని అందరినీ యాడ్ చేసి three hundred and sixty rupees మనము ఇంటర్నేషనల్కి కట్టాలి. అదే మనం డిస్ట్రిక్ట్ మూల్యంగా కట్టేస్తాము. డిస్ట్రిక్ట్ అకౌంట్కి పంపించేటప్పుడు మీరు ఈ డీటెయిల్స్ పెట్టి ఇంటర్నేషనల్కి వచ్చి one zero zero six one zero zero six A మన మార్పులు చేర్పులు ఏమేమి ఉన్నాయో అవన్నీ దాంట్లో వేసి వాళ్ళకి పంపిస్తే మన వెబ్సైట్లో మన క్లబ్ లింక్లో అవన్నీ వచ్చేస్తాయి మనకు. ఓకే, మీరు ఇంటర్నేషనల్కి మీరు మీకు డిస్ట్రిక్ట్ కట్టిన దాన్ని ఏదేది ఉంటుందో, కేసీజీఎఫ్ ఉంటే కేసీజీఎఫ్, మళ్ళీ తర్వాత వాసవి న్యూస్, then AAF, ఇవన్నీ కట్టినవి డీటెయిల్స్ పంపాల్సి ఉంటుంది. అప్పుడే మీకు కరెక్ట్గా అక్కడ మీ అకౌంట్లో పడుతుంది.
మీ క్లబ్ జిల్లాకు భవిష్యత్తులో రావాల్సిన ఏ సౌకర్యాలకు ఇబ్బంది ఉండదని ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు చెప్పారు.
అదే మరి మీరు కొత్త క్లబ్ స్టార్ట్ చేశారంటే దానికి అఫిలియేషన్ ఫీ కట్టాల్సిందిగా ఉంటుంది. That is two thousand hundred and sixteen. K C G F మీకు అందరికీ తెలుసు, ఒక K C G F two thousand five hundred. So అన్ని clerical work is very very important. మనం ఏ పని చేసినా దాన్ని మనం పక్కాగా అన్నిట్లో మనకు రిఫ్లెక్ట్ అవ్వాలంటే దాన్ని మనం ఈ వర్క్ అన్ని కంపల్సరీగా చేయాల్సి ఉంటుందండి. సో మీరు వాసవి న్యూస్ కట్టిన విషయం కూడా దాంట్లో మీరు ఇన్ఫార్మ్ చేశారంటే ఆ కట్టిన అమౌంట్కు ఈ డీటెయిల్స్ మ్యాచ్ అవ్వాలండి. ఒక ఎక్సెల్ ఫామ్ని దాంతో సపోర్టింగ్ డాక్యుమెంట్గా పెట్టారంటే మనకు అది మనది తేలిపోతుంది. That is for clubs. And now we're going to talk about districts. Each district ఒక thirty clubs, forty clubs, hundred clubs ఎన్నో క్లబ్స్ ఉంటాయి. సో మీరు వచ్చి క్లబ్స్ దగ్గర నుంచి ఏఏఎఫ్, వాసవి న్యూస్ అన్నీ కలెక్ట్ చేసి ఉంటారు. సో వాటిని వచ్చి మీరు ఇంటర్నేషనల్కి మీరు కట్టేటప్పుడు మీరు ఏమేమి కడతారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ డ్యూస్ కూడా కడతారు. వాళ్ళందరూ కూడా మీకే పంపిస్తారు. ఆ పంపించిన అమౌంట్ని మీరు వచ్చి ఇంటర్నేషనల్కి పంపిస్తారు. మనము మనీ రెమిట్ చేసేది ఆ అకౌంట్ ఉంటుంది, మీరు ఏ అకౌంట్ కట్టాలనో ఆ అకౌంట్ కట్టేసి ఆ తర్వాత వాటిని మీరు వచ్చి ఒక Excel form, as again I said, clerical work is very very important. ఇప్పుడే నిన్న మీకు అందరికీ ఒక న్యూస్ మేము పంపించాము. ఈ మరి ఎనిమిది లక్షల దాకా మాకు సస్పెన్స్ అకౌంట్లో ఉంది. ఎందువల్ల సస్పెన్స్లో ఉందంటే మీరు ఆ ఎక్సెల్ ఫామ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ పెట్టినందువల్ల. సో మీరు కట్టాల్సిందంతా డిస్ట్రిక్ట్ నుంచి మన ఏ ఏ ఏ క్లబ్స్ కట్టారో వాటిని గురించి, దాంతో వాళ్ళు ఏ క్లబ్, వాళ్ళ క్లబ్ నేమ్, వాళ్ళ క్లబ్ కోడ్ అవన్నీ పెట్టి వాళ్ళ ఇంతమందికి రెమిట్ చేశారని అది వాసవి న్యూస్ పంపించాల్సింది ఉంటుంది. ఆన్ టాప్ ఆఫ్ that మీరు ఐపీసీస్ అన్ని మీకే కడతారు. మీరు మీ పార్టీకి మీరేం తీసుకోవాలన్నా ఇంటర్నేషనల్కి ఐపీసీస్కి అయితే ఎనిమిది వేలు అండ్ డిఓస్కి అయితే నాలుగు వేల ఐదు వందలు ఇంటర్నేషనల్కి మీరు చెల్లించాల్సి ఉంటుంది. అండ్ కేసీజీఎఫ్స్ మీరు కలెక్ట్ చేసి ఉంటే మీ దగ్గర నుంచి ఇంటర్నేషనల్కి పంపించేటప్పుడు వాళ్ళు ప్రెసెంట్ ఏం స్టార్లో ఉండారు, ఇప్పుడు కట్టిన అమౌంట్ తోటి ఏం స్టార్ అవుతున్నారు, అది మేము కూడా ఇక్కడ చెక్ చేసుకొని వాటినన్ని మేము అప్డేట్ చేయగలము. సో మనము పక్కాగా ఈ డీటెయిల్స్ అన్ని మనం ఎక్సెల్ ఫామ్లో ఇంటర్నేషనల్కి పంపించామంటే మనము కర పక్కాగా అప్డేట్ అవుతుంది అండ్ మనకు రిఫ్లెక్ట్ చేసుకోవచ్చు. మనం చేసిన పని మనం సంతోషంగా మనము ముందుకు సాగొచ్చు. సో అందరం సేవే మనము ప్రాధాన్యంగా ఈ సంవత్సరం ఎత్తుకొని we will serve the community with great humanity. Thank you so much. Hope you all understood. Thank you. Jai Vasavi.
It's a feeling that I got.